Welcome to V three Telugu news. హాలహర్వి శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో దర్శనమిస్తున్న వినాయకుని ఘనంగా వినాయకుని నిమజ్జనం. శ్రీ వెంకటేశ్వర రూపంతో దర్శనమిస్తున్న వినాయకుడు హాలహర్వి మండల కేంద్రంలో కొత్తగేరి కాలనీలో వినాయకుని నిమజ్జనానికి కమిటీ పెద్దల ఆధ్వర్యంలో ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా వినాయకుని ఐదు రోజుల పాటు నిత్య పూజలతో ఉదయం పూజలు, రాత్రి భక్తులతో భజనలు నిర్వహించారు. ఐదవ రోజు వినాయకుని నిమజ్జనం సందర్భంగా వేలంపాట, ఐదు రూపాయి బిల్ల పూలదండ, టెంకాయ, యాపిల్ పండు, అక్షయ పాత్ర లడ్డు వేలంపాటలో కొనసాగుతాయి. అందులో ఐదు రూపాయలు బిల్ల ఇరవై మూడు వేల రూపాయలు వీరేష్ దక్కించుకున్నారు. యాపిల్ పండు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలకు మంగళగిరి రామన్న చక్కటిస్తున్నారు. అక్షయపాత్ర లడ్డు నలభై ఐదు వేల రూపాయలు బేవినహాల్ నాగరాజ్ దక్కించుకున్నారు. కలశం టెంకాయ ఇరవై వేల రూపాయలకు వడ్డే బొజ్జమ్మ దక్కించుకున్నారు. పూలదండ పద్దెనిమిది వేల రూపాయలకు దేశ వెంకటేష్ దక్కించుకున్నారు. అనంతరం సాంప్రదాయ పద్ధతిలో ఆడపడుచులతో, చిన్న పిల్లలతో, కలుషాలతో వినాయక నిమజ్జనానికి పెద్ద ఎత్తున ఊరేగింపుగా జనసంద్రహంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, కులమత భేదం లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా వినాయకుడి నిమజ్జనం సంతోషంగా ఊరేగింపుతో బాపురం కాలువలో పోలీస్ సిబ్బంది, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిమజ్జనం ప్రశాంతంగా నిర్వహించారు.
साइकिल पे चली। तू सहेली के संग जाके रेस्टोरेंट में पिज्जा खाए, धूप में बाहर बैठा बैठा मैं चुगता हूँ मूंगफली। चली तेरी सवारी जहाँ, चली तेरी सवारी जहाँ, संग चला मैं तेरे वहाँ। फैन हूँ बेबी तेरा, लगा हूँ पीछे तुम चलने की तरह। चाहे जितना भी डांट छोड़े ना साथ बलमा ये।